Hi friends, welcome back to my channel. ఈమె ఏంది మార్నింగే సామాన్లు తోముతూ ఉంది అని అనుకుంటున్నారా అండి? అవునండి, సామాన్లు తోమేస్తున్నాను. ఆల్రెడీ నేను ఒక ట్రిప్ మార్నింగే తోమేశానండి. నెక్స్ట్ ఈరోజు ఇడ్లీ అనేది టిఫిన్ చేశానండి. ఇడ్లీలు చేస్తే కదా సెకండ్ టైం కూడా తోమాల్సి వస్తుందండి. కానీ నాకు నేను హెల్త్ బాగలేదని మీకు చెప్పాను కదండి. నిన్న ఈవినింగ్ అనేది డాక్టర్ దగ్గరికి వెళ్ళి వచ్చానండి. డాక్టర్ ఏం చెప్పాడంటే, క్లైమేట్ చేంజ్ అయింది కదా, అందువల్ల ఫీవర్ వస్తుంది అని ట్యాబ్లెట్స్ రాసిచ్చాడు. 3 రోజుల తర్వాత తగ్గిపోతుందని చెప్పేశాడండి. నేనైతే ట్యాబ్లెట్స్ తెచ్చి నైట్ వేసుకున్నానని, అలాగే పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ కూడా వేశాడండి. నొప్పులు ఉన్నాయంటే నైట్కి ఏమో తగ్గిపోయిందండి. కొద్దిగా రిలాక్స్గా అనిపించిందండి మార్నింగే. అందుకే మార్నింగే లేచి ఆల్రెడీ ఒకసారి సామాన్లు కడిగేసానండి. నెక్స్ట్ ఏమో టిఫిన్లోకి ఇడ్లీ చేశానండి. ఇడ్లీ చట్నీ అనేది శనగ విత్తనాల చట్నీ అనేది చేశాను. చేసి పిల్లలకు ఫ్రెష్ అప్ చేపించి తినిపించి పిల్లలను మా ఆయన స్కూల్ దగ్గర వదిలిపెట్టి మా ఆయన కూడా టిఫిన్ చేసి బయటికి స్కూల్కి వెళ్ళిపోయాడండి. నేనైతే బయట టిఫిన్స్ అలో చేయనండి. ఇంట్లో ఎప్పుడూ అత్యవసర పరిస్థితులలో మాత్రమే నేను బయట టిఫిన్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తామండి. ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా చేసింటారో తెలియదు, వాళ్ళు నీట్గా ఫాలో అయ్యింటారో అయ్యిండారో కూడా తెలియదు కదండి. మన చేత్తో మనము చేసుకొని తింటేనే నాకు ఇష్టం అనిపిస్తుందండి. అందువల్ల నేను ఇంట్లోనే చేసుకోవడానికి ప్రిఫర్ చేస్తానండి. నెక్స్ట్ ఏమో ఇప్పుడైతే నేను టిఫిన్ చేసేసి నెక్స్ట్ ఏమో ట్యాబ్లెట్స్ వేసుకొని కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నానండి. రెస్ట్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ అనేది నేను లేచి మళ్ళీ సామాన్లు ఉంటే సామాన్లు మొత్తం కడిగేస్తున్నానండి. ఆల్రెడీ ఒక ట్రిప్ కడిగేసాను. ఇప్పుడు చూడండి ఇంకా ఎన్ని సామాన్లు ఉన్నాయో. ఇవన్నీ కడిగేసి నెక్స్ట్ అనేది నేను అక్కడ సింక్, నెక్స్ట్ గ్యాస్ బండ మొత్తం క్లీన్ చేయాలని, క్లీన్ చేసి నెక్స్ట్ అన్నము మెంతిపప్పు కూడా చేయాలని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇంకా ఫ్రైస్ అవి ఇవి అంటే కట్ చేసుకునేది ఒక అర్ధగంట పడుతుందండి. అవి ఫ్రై చేసినప్పటికి కూడా మళ్ళీ దాంట్లోకి పప్పు రసము ఏదో ఒకటి చేయాలి కదండి. హెల్త్ బాగలేనప్పుడు ఏదో ఒకటి అనుకొని నేనైతే ఇట్లా అన్నము పప్పు చేయాలని అనుకుంటానండి. మీరు కూడా అలాగే అనుకుంటారా, రిస్క్ తీసుకుంటారేమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే నేనైతే నా వర్క్స్ మొత్తం నేనే చేసుకుంటానండి. ఎవరి హెల్ప్ నేను తీసుకోను. వీలైతే మా ఆయన హెల్ప్ తీసుకుంటానేమో కానీ నాకైతే హెల్ప్ చేసే వాళ్ళు ఎవరూ లేరండి.
సామాన్లన్నీ కడిగేశాను. ఇప్పుడు ఇక్కడ అంతా కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకోవాలండి. కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత కలుద్దామండి. నేనైతే వంట చేసిన తర్వాత డైలీ తుడుస్తానండి. డైలీ తుడిచినప్పటికి కూడా చూడండి ఎంత గలీజ్ ఉందో. ఇది మొత్తం క్లీన్ చేసేయాలండి. సబ్బు పెట్టి తుడుస్తున్నాను చూడండి.
నెక్స్ట్ మనం దీనిని యూజ్ చేయాలి. ఇదైతే మొత్తం అనేది నేను క్లీన్ చేసేసానండి. నెక్స్ట్ ఏమో ఇక్కడ క్లాత్ తీసుకొని తుడుస్తా అండి, ఎందుకంటే ఇక్కడ వాటర్ వేస్తే కానీ కిందకి వచ్చేస్తుంది. నీట్గా క్లీన్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, సింక్ కూడా నీట్గా కడిగేసాను మొత్తము అంతా, సామాన్లు కూడా మొత్తం కడిగేసాను. ఇప్పుడు ఇల్లు అనేది క్లీన్ చేసుకోవాలండి. ఏమవుతుందో ఏమో అర్థం కాలేదు. ఇంకా టైం 12:30 ఏమో అవుతుంది. ఇంకా నేను ఇదంతా క్లీన్ చేయాలి. నెక్స్ట్ బండలు కడగాలి, వంటలు కూడా చేయాలండి. ఏంటి అన్నం అనేది చేసేసాను. ఇప్పుడు మెంతిపప్పు చేయడానికి కందిబ్యాళ్ళు నానబెట్టుకుని ఉంచుకున్నాను. మనకు మెంతిపప్పు చేయడానికి కావాల్సినవి టమోటాలు, వట్టి మిరపకాయలు, నెక్స్ట్ ఎర్రగడ్డ, నెక్స్ట్ మెంతులు అండి. ఫస్ట్ నేను కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోకి ఆయిల్ వేసుకుంటున్నాను. దీనిలోనికి మనం ఫస్ట్ అనేది ఎర్రగడ్డలు అనేది వేసేసేయాలి. నెక్స్ట్ మనము జీలకర్ర ఆవాలు కూడా యాడ్ చేయాలండి. జీలకర్ర ఆవాలు యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ మెంతులను యాడ్ చేయాలి. మెంతులను యాడ్ చేసి నెక్స్ట్ మనం కందిబ్యాలను యాడ్ చేయాలి. ఇప్పుడు మనం బాగా వేయించుకోవాలండి. కందిబ్యాళ్ళు అనేది మనము బాగా వేయించుకోవాలి ఎర్రగా. నెక్స్ట్ కొద్దిగా పసుపును కూడా యాడ్ చేయాలి. కందిబ్యాళ్ళు అనేది వేయించుకున్న తర్వాత మనం ఒట్టిమిరపకాయలు అనేది వేసేసేయాలండి. ఒట్టిమిరపకాయలను కూడా వేసి బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ టమోటాలను కూడా యాడ్ చేసేసేయాలి. టమోటాలు, చింతపండును కూడా యాడ్ చేసేసేయాలండి.
టమోటాలు అనేది నూనెలో బాగా మగ్గేంత వరకు మనం బాగా వేయించుకోవాలి. ఈ విధంగా మనము ఎర్రగా వేయించుకోవాలండి. ఎర్రగా వేయించుకున్న తర్వాత మనము వాటర్ అనేది యాడ్ చేయాలి. ఇంకా కొన్ని వాటర్ని యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఏమో కుక్కర్ మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి ఒక 7 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత చూద్దామండి.
5 విజిల్స్ తర్వాత చూడండి, కుక్కర్ మూత తీసేసి పప్పు అనేది ఎనిపేసేసానండి. ఇప్పుడు చూడండి, మెంతిపప్పు అనేది రెడీ అయ్యిందండి.
ఈ విధంగా మెంతిపప్పును అనేది మనం చేసుకోవాలండి. ఈ మెంతిపప్పు అనేది మామూలు పప్పు కన్నా మనము ఉత్తవి బ్యాళ్ళు పచ్చిమిరపకాయలు వేస్ట్ చేసుకుంటాం కదండి, ఆ పప్పు కన్నా ఈ పప్పు అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మనకు దీనిలో మెంతులలో ఫైబర్ కూడా ఉంటుంది కదండి, కాబట్టి ఇది చాలా మంచిది. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఈ మెంతిపప్పు అనేది చాలా మంచిదండి. వారానికి ఒక రోజైనా చేసుకొని తినడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. నేను ఎందుకు thumbnail motivational vlog for ladies అని చెప్పానంటే, నాకైతే నిలబడడానికి కూడా చేత కాలేదండి. అయినప్పటికీ కూడా నేను ట్యాబ్లెట్స్ వేసుకొని నా వర్క్స్ అన్నీ నేనే కంప్లీట్ చేసుకున్నానండి. రెస్ట్ తీసుకొని కూడా కొద్దిసేపు నా వర్క్స్ అనేవి నేను కంప్లీట్ చేసుకున్నాను, ఎవరి మీద డిపెండ్ కాకుండా. అందుకే నేను motivational vlog అని చెప్పానండి. మన వర్క్స్ మనం చేసుకుంటేనే మనకు ప్రశాంతంగా ఉంటుందండి. పని మనుషులను వాళ్ళను వీళ్ళను పెట్టి చేస్తే కనుక వాళ్ళు సరిగ్గా క్లీన్ చేస్తారో చెయ్యరో అని కూడా ఒక డౌట్ అనేది ఉంటుందండి. కాబట్టి ఎప్పటికీ మనం పని మనుషులు అనేది పెట్టుకోకూడదండి అనేది నా ఒపీనియన్ అండి. కాబట్టి నేను motivational vlog for ladies అని చెప్పానని మీరు ఎవ్వరూ ఏమీ ఫీల్ అవ్వద్దండి. నా వరకు అయితే నా ఒపీనియన్ అనేది ఇదండి. మన వర్క్స్ అనేది మనం చేసుకుంటేనే చాలా బాగా ఉంటాయి, పర్ఫెక్ట్గా ఉంటాయండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, నా ఛానల్ను కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ మటుకు ఇవ్వడం లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు వీడియోస్ చేయడానికి కొద్దిగా బూస్టింగ్గా ఉంటుందండి. ప్లీజ్ అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ ఎవరో ఒక్కరు మటుకే లైక్ అనేది ఇస్తున్నారండి. ప్లీజ్ అండి, ఏమనుకోవద్దండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అనేది కంపల్సరీగా ఇవ్వడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఇంతేనండి ఈరోజుటి వ్లాగ్ అయితే. మీకు నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thanks for watching. Bye bye, see you.